ముఖ్యంగా నిన్నటి రోజు టిఆర్ఎస్ పార్టీ నాయకులు మీటింగ్ పెట్టుకున్నారు ఆఫీస్ మీటింగ్ పెట్టుకున్నటువంటి టిఆర్ఎస్ నాయకులు వాళ్ళ సమస్యలు వాళ్ళు మాట్లాడుకోపోగా కాంగ్రెస్ పార్టీ పైన అబద్ధ ఆరోపణలు అసత్యపు కాంగ్రెస్ విమర్శించినటువంటి పరిస్థితి ముఖ్యంగా ఈ జిల్లా సంబంధించిన మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఏం మాట్లాడుతూ టిఆర్ఎస్ శ్రేణుల్ని భయాభ్రాంతిలో గురి చేస్తున్నారు లేదంటే అక్రమ కేసులు బనాయిస్తున్నారని చెప్పినటువంటి ప్రశాంత్ రెడ్డిని నేను నేరుగా ఈరోజు ప్రశ్నిస్తున్నా గత పది సంవత్సరాల కాలంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు ప్రతిపక్షాల కార్యకర్తలను భయపెట్టిండు ఎవరు ఏ విధంగా కార్యకర్తలు లోపరుచుకొని పార్టీలో జాయిన్ చేసుకున్నారో ఒకసారి నువ్వు ఆత్మవిమర్శ చేసుకోమని ప్రశాంత్ రెడ్డిని అనుకున్నా ఒక పక్క నీతో పాటు మీ పక్కన ఉన్న ఆర్మూరులో జీవన్ రెడ్డి ఇటు పక్కన ఉన్న నియోజకవర్గంలో బాజిరెడ్డి గోవర్ధన్ మీరు ముగ్గురు ఈ జిల్లాలో రౌడీల కంటే ఈనంగా హీనంగా ప్రతిపక్ష కార్యకర్తల పైన నిర్బంధాలు చేసి ఎంతో మందిని పార్టీలో జైన్ చేసుకున్నటువంటి చరిత్ర అంతేకాదు ఆరుమూరు నియోజకవర్గంలో ఒక సర్పంచ్ తప్పుడు ఆరోపణతో జైలు పంపిణీ చేసిన జీవన్ రెడ్డి అదే విధంగా రూరల్ నియోజకవర్గంలో ఎన్ని రకాల దాడులు జరిగినాయి కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన చర్చకు వస్తాను మీరు ముగ్గురు కానీ మేము మా నియోజకవర్గంలో ఉన్న అటు భూపల్ రెడ్డి గారు కానీ ఇటు నేరు కానీ అదేవిధంగా మా నాయకులందరూ కూడా వస్తే నిజంగా చచ్చక పది సంవత్సరాల కాలంలో దౌర్జన్యాన్ని వీధి చేసిన ఈ సంవత్సరాల కాలంలో మే చేసినాము అనేది ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా నేను ప్రశాంత్ రెడ్డికి ప్రశాంత్ రెడ్డి గారు ఒక్కసారి నీ గుండె మీద చేసుకొని చెప్పు నువ్వు గుండె మీద చేసుకొని చెప్తావాళ్ళే కూర్చున్న మాట్లాడదామా పది సంవత్సరాల కాలంలో మీరు ఎంతమందిని బేదించిన లీక్ మరి సంవత్సరం కాలంలో మీ నియోజకవర్గంలో కనీసం ఒక్క వ్యక్తినన్నా మేము కాంగ్రెస్ పార్టీగా వారించినట్టుంటే మేము జైలు కలిసిద్దాం ముఖ్యంగా నీ నియోజకవర్గంలో వాల్పండలో ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్తున్నా మానాల గ్రామంలో దసరా రోజు పిల్లలు తోపులాడుకుంటే దాన్ని నువ్వు పార్టీలుగా మార్చి ఎస్సీ ఎస్పీ కేసు పెట్టినటువంటి ఖనీజ్ చరిత్ర అంతేకాదు పాలెంలో ఒక రైతు నువ్వు గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రవీణ్ అనే రైతు మా గ్రామానికి పని కావాలని చెప్తే మీ దగ్గర ఉన్న చెంచాగాళ్ళతో పోలీస్ స్టేషన్ లేపించి పోలీసులు కాకుండా మీ కార్యకర్తలు కొట్టిపించిన చరిత్రనిది అంతేకాదు ముగ్గల్ గ్రామంలో ఒక రైతు మీ కార్యకర్త రోజు ఇద్దరు కార్యకర్తల మధ్యలో వెళ్ళేస్తే ఒక రైతు పైన రైతు కొడుకు పైన గంజాయి కేసు పెట్టించినటువంటి చరిత్రనిది అంతేకాదు పాల్గొండ గ్రామంలో ఇఫ్తా ఎందుకు మీరు వస్తున్న సమయంలో మా ప్రాంతానికి వచ్చిండ్రు ఎమ్మెల్యే మంత్రి గారు వచ్చింది కాబట్టి మా సమస్య చెప్తామని ఎదురొచ్చి నిన్ను సమస్యలని నా పాపానికి మైనారిటీ సోదరుల పైన కేసులు పెట్టించినటువంటి చరిత్రని మీరు బెదిరింపుల గురించి అక్రమ కేసుల గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వరించిన ఉంటాయని ప్రశాంత్ రెడ్డి గారు గుర్తుంచుకుంటే మంచిగా ఉంటారు ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన నడుస్తుంది మీ కాలంలో రాక్షస పాలన నడిచింది ఎమ్మెల్యేలప్ప మీ పార్టీలో ఎవరన్నా ఆఫీసర్ దగ్గరకు పోవాలంటే భయపడే ఉండే కానీ మా పాలనలో రైతులు రైతు కూలీలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చివరికి ఎంబడి తిరిగే చెంచాగారు కూడా ఆఫీసర్లు పని చేపించుకుంటారు గుర్తుంచుకుంటే బాగుంటుంది ఈ సందర్భంగా మేము చెప్తున్నాం పూటకో అబద్ధం గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా ప్రశాంత్ రెడ్డి అనే టీం ఈ జిల్లాలో రైతులను నిండుగా ముంచినటువంటి చరిత్ర ఇది బోనస్ రాదు ఈ ప్రభుత్వం మీద బోనస్ రాదు ఈ ప్రభుత్వం మీద అని చెప్పడంతో అదే చేయపడ్డటువంటి రైతాంగం చాలామంది ప్రైవేట్ వాళ్ళని ఆశ్రయించి ప్రైవేటు సన్నాలు అమ్ముకున్న తర్వాత ఈ రోజు వాళ్ళు బాధపడుతున్నారు అయ్యో మేము అనవసరంగా ప్రతిపక్షాల మాటలు మేము ప్రైవేట్ అమ్ముకుంటుంది మాకు ఇలా సన్నాలకు ప్రభుత్వము మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు దేవుళ్లాగా మాకు ఎలా సన్నాలకు బోనస్ వేస్తున్నాడు అనే విషయాన్ని రైతులు చర్చించుకుంటుంటే మీరు ముఖాలు ఎడబెట్టుకొని మళ్ళీ కాంగ్రెస్ పైన విమర్శలు చేస్తున్నారో ఆలోచించుకోమని చెప్తున్నా ఒక్కసారి ఆలోచించుకోండి ప్రశాంత్ రెడ్డి గారు మీరు కార్యకర్తలను మేము ఉన్నామని చెప్తే మీరు ఎక్కడ ఉన్నారని మీ కార్యకర్తలను మేము నా దీంట్లో అడుగుతుంటే మీది మీరు మీంటి మీరు సగతిద్దుకోపోగా మా గురించి తప్పుడు మాటలు మార్చడం ఉన్నదో అది మీ ఆ రాజకీయ అజ్ఞానానికి ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్ ఆ అంటే బహుశా రాష్ట్రంలో కేటీఆర్ రావు వాళ్ళ ప్రాపకాల కోసం తప్పుడు ప్రచారాలతో పేపర్లనే వాళ్ళను ఆదర్శంగా తీసుకున్నామేమో కానీ అక్కడ వాళ్ళ ఖర్చులు పేరే ఇక్కడ మీకు డబ్బులు ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్నవాళ్ళు ఎవరికి వారే ఏమన్నా తీరే మీరు ఫస్ట్ మీ ఇల్లు చక్కదిద్దుకోలేదు కాంగ్రెస్ పార్టీని ముందు ఖచ్చితంగా ఇంకోసారి ప్రతిపక్షాన రోల్ మీరు పోషిస్తే మేము గౌరవం స్వాగతిస్తాము ఫస్ట్ మీ ఇల్లు చక్కదిద్దుకోలేదు కాంగ్రెస్ పార్టీని ముందు ఖచ్చితంగా ఇంకోసారి ప్రతిపక్షాల రోల్ మీరు పోషిస్తే మేము గౌరవంతో స్వాగతిస్తాము కానీ పాగల పాగలు మాట్లాడితే దాన్ని మీరు ఎదుర్కొంటామనే సందర్భంగా తెలియజేసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చచ్చలు లేవు తత్స సాధింపు లేవు ప్రజలకు మేలు చేయడం ఒక్కటే కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ముందున్న లక్ష్యం కాబట్టి మీరు ఎన్ని గ్రామ సీమాలే అరిచినా దాని అన్నింటినీ లెక్క చేయకుండా ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా ప్రజలకు అందించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఓ రకమైన హెచ్చరిక కూడా చేస్తున్నా తప్పుడు మాటలు మాట్లాడితే ఖచ్చితంగా దానికి మీరు గుణపాఠం తీసుకోవాల్సి వస్తుంది కాంగ్రెస్ పార్టీ హయంలో ఈ రోజు వరకు పన్నెండేళ్ళు కడుతుంది సుమారు ఆ పన్నెళ్ల కాలంలో ఒక్క కేసు కూడా అక్రమ కేసు కాంగ్రెస్ గారు చేయలేదు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలే సంవత్సరం నడుస్తుంది టీఆర్ఎస్ కార్యకర్తలు నిరుత్సవం పెరిగిపోయి ఇక ఉంటే ఈ సన్నాసుల దగ్గర ఉంటే మేము బతలేమనుకుని వాళ్ళు పార్టీ మారే ఉంటే మీరు తప్పుడు మాట్లాడుతూ మేము పెరుగుతున్నాం అన్నమా తప్పు మాట్లాడుతున్నామని అది మీ విచక్షణకే వదిలేస్తున్నాము ఎవరు కేసులు పెట్టి ఎవడు ఈ జిల్లాలో దుర్మార్గంగా వ్యవహారం చేసిండు రాష్ట్రంలో కేసీఆర్ ఇక్కడ మీరు ఆ జీవన్ రెడ్డి వేదవ బుద్ధి ఉండాలి కొద్దిగా మార్కెట్ ఎవర బ్రోకరు నీ నాయకుడు మస్కట్ బ్రోకరు విదేశాలను బ్రోకర్ వేసినాడు కేసీఆర్ నువ్వు ఇంకో రకమైన బ్రోకరు కాంగ్రెస్లో బ్రోకర్ ఎవరు బుద్ధి జ్ఞానం ఉండాలా అనేటప్పుడు కాంగ్రెస్ పార్టీలను లుచ్చా నఫంగా పార్టీ మీది ఇంకోసారి జాగ్రత్త బాసింగా అయితే వద్దల బాసిందైతే ఇంకోసారి ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాయి ఏం తమాషా ఒప్పుకుంటున్నామని మేము గాంధీ మార్గంలో నడుస్తాం కానీ తప్పుడు కార్యక్రమాలు అయితే భగత్ సింగ్లో కూడా విషయం మీరు గుర్తుంచుకుంటే మంచికుంటుందంటే హెచ్చరిస్తూ మరొకసారి ప్రశాంత్ రెడ్డిని జీవన్ రెడ్డిని బాజిరెడ్డి కోరుతాం మానుకోండి మీ తప్పుడు ఆరోపణలు లేకపోతే తబాజాలు మీరు ఆదుకుంటున్నామో పది సంవత్సరాలు మీరు ఏం చేస్తారు అని చెప్పి మీరు నడకపోటుకు ఆవేశం పొగకొచ్చి అయ్యో మేము ఇట్లయిపోతే మరి దిగువలతో పోలింఠేసుకో తప్ప బయటకొచ్చి మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకునేటోళ్ళు కాదు కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నారు ఎవరైనా తప్పుడు ఆరోపణలు చేస్తే ఎక్కడికక్కడ ఖండించండి మన రౌడిజం ఏంటిదంటే ప్రజలకు పనిచేసి చూపించేది మన రౌడిజం అంతేగాని ఈలాగా జైలు నేర్పించుడు కేసు నేర్పించు కాంగ్రెస్ విధానం కానే కాదు కాబట్టి ప్రశాంత్ రెడ్డి జీవన్ రెడ్డి రాజరెడ్డి కోరితే ముగ్గురు కూడా గుర్తుంచుకుంటే బాగుంటుందని సందర్భంగా ఏది ఒక రకమైన హెచ్చరిక కాదు ఫైనల్ హెచ్చరికని సందర్భంగా తెలుసు